కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో అటర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఈ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారు. ఇది 100%కి 100% నిజం ఇది. ఎందుకంటే తిరగబడతారు జనం. తిరగబడే స్థాయికి వెళ్ళిపోయింది కూటమి ప్రభుత్వం. గడిచిన 100 రోజుల్లో మొత్తం అరాచకాలు, విధ్వంసాలే తప్ప మరొకటి లేదని జనాలందరికీ అర్థమైపోయింది. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీ కానీ, ఇట టీడీపీ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్కి చేసిందేంది? ఆంధ్రప్రదేశ్కి ఈ 100 రోజుల్లో ఇంకొక 20 సంవత్సరాలు ఎనిక్కిపోయే స్థాయికి ఆంధ్రప్రదేశ్ని తీసుకుపోయిందే తప్ప మరొకటి లేదని జనాల మొత్తానికి అర్థమైపోయింది. కాబట్టి తిరగబడతారు కానీ ఏదో ఒక వివాదాన్ని తీసుకురావాలా అనే విధంగా లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారే తప్ప రాజకీయ పరంగా వివాదాన్ని తీసుకురావాలని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట దెబ్బతిన్నా పర్వాలేదు అనే విధంగా లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క వరదలు చూసుకుందాం. విజయవాడ వరద బాధితులకు ఏమీ సాయం అందించలేకపోయారు. 0, 0 బాధ్యతలు అందించలేకపోయారు. ఆల్రెడీ వాళ్ళు ధర్నాకు కానీ కూర్చున్నారు. ధర్నాకు దిగి రోడ్డు మీద ఉంటే వాళ్ళని లాఠీ చార్జ్ చేసి రోడ్డు మీద నుంచి లేకుండా చేశారు. అది పక్కదోవ ఒకటి. దాన్ని ఒకటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ దాన్ని పక్కదోవ పట్టడానికి, అదేవిధంగా సూపర్ 6 హామీలు ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో ఆగస్టు 15 అప్పటికే ఫ్రీ బస్సు, ఉచిత సిలిండర్లు అని ప్రకటించారు. కానీ ఇప్పటికీ దానికి దిక్కు దోషం లేదు. తర్వాత గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ విషయం కానివ్వండి, ముచ్చుమర్రి బాలిక విషయం కానివ్వండి, మొత్తంలో రాష్ట్రంలో మొత్తం అరాచకాలే జరిగాయి తప్ప మరొకటి లేనే లేదు. 100 రోజుల్లో 100 కంపెనీలు తీసుకొస్తానన్న లోకేష్ గారి మాట, బాబు గారు సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి మీకు అందరికి పంచుతామన్న బాబు గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు శంకు వ్యూహమని ప్రతి ఒక్కరికి 10,000 15,000 ఆర్థికంగా భరోసా కల్పిద్దాము, ప్రతి ఒక్కరికి యువతకి ఉపాధి స్కిల్ నేర్పిస్తాను, పిఠాపురాన్ని డెవలప్ చేస్తానని ఈ హామీలన్నీ కనీసం ఒకటంటే ఒకటి నెరవేర్చకపోవడం, పైపెచ్చు కార్యకర్త మీద, సామాన్య ప్రజల మీద దౌర్జన్యాలు, దాడులు విపరీతంగా ఎక్కువైపోయాయి. ఈ దెబ్బకి ప్రజలు మొత్తం తిరగబడతారు. ప్రజలు మొత్తము తిరగబడి ఏకంగా కూటమి ప్రభుత్వాన్ని కూల్చేసే విధంగా చేస్తారు అనే దారి రావడంతో ఈ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. 100కి 100% ఇది వాస్తవం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయింది కాబట్టే ఖచ్చితంగా లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారు తప్ప మరొకటి లేనే లేదు.